దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ vemulawada రాజన్న ఆలయంలో కోడి మొక్కులకు ఓ ప్రత్యేకత ఉంది. ఆలయానికి వచ్చిన భక్తుల్లో చాలా మంది కోడి మొక్కును చెల్లించుకుంటారు. అలాగే నిజ కోడెను కూడా ఆలయానికి భక్తులు ఇస్తారు. అయితే భక్తులు సమర్పించిన కోడెల పట్ల ఆలయ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. రాజన్న ఆలయానికి రెండు గోశాలలు ఉండగా ఒకటి కట్ట కింద, రెండవది తిప్పాపురంలో గోశాల ఉన్నది. గోశాలలకు తరలించిన ఆవుల పట్ల ఆలయ అధికారులు చిన్నచూపు చూస్తున్నారు. ముందస్తు చర్యలు చేపట్టవలసిన అధికారులు చేపట్టకపోవడంతో ఇటీవల కురుస్తున్న వర్షాలకు గోశాల మొత్తం బురదమయంగా మారి కోడెలు అవస్థలు పడుతున్నాయి. దాదాపు వెయ్యికి పైగా కోడెలు ఉన్న తిప్పాపురం గోశాలలో వర్షాకాలంలో ముందస్తుగా ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడంతో వానకు తడుస్తూ రాజన్న కోడెలు బురదలో జీవిస్తున్నాయి. కోట్ల రూపాయల ఆదాయం తెచ్చిపెడుతున్న కోడల సంరక్షణపై రాజన్న ఆలయం అధికారులు రాష్ట్ర దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు ప్రతిపాదనలు పంపినా పట్టించుకునే వారే కరువయ్యారు. రోజు రోజుకు మారుతున్న కాలానికి అనుగుణంగా అధికారులు కోడళ్ల సంరక్షణ చర్యలు చేపట్టకపోవడంతో కోడలు మృత్యువాత పడుతున్నాయి. ఇప్పటికైనా రాజన్న ఆలయ అధికారులు రాజన్న కోడళ్ల పట్ల శ్రద్ధ చూపాలని, వాటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని పలువురు భక్తులు కోరుతున్నారు.
దీని పడనే మొత్తం మొరబెట్టు పెట్టుకొని ఆడి